భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ప్రాంత అభివృద్ధికి ఎమ్మెల్యే కోరం కనకయ్య, ఎంపీ బలరాం నాయక్ కృషితో సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో అభివృద్ధి జరగాలని మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మడత వెంకటగౌడ్ కోరారు. ఈ మేరకు ఆయన తన కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఫారెస్ట్ గ్రౌండ్, న్యాయస్థానం నిర్మాణానికి కాకుండా ఏజెన్సీ ప్రాంతమైన ఇక్కడ క్రీడాకారుల కోసం స్థానిక యువత విద్యార్థుల భవిష్యత్తు తరాలకు ఉపయోగపడేలా నిధులు వినియోగించాలని డిమాండ్ చేశారు. అలాగే పట్టణ పరిధిని పెంచేలా, విస్తరణ జరిగేలా సర్వే జరిపించాలని ఆయన కోరారు.
373 జీవో నెంబరు అనుసంధానం చేస్తూ ఇచ్చినటువంటి 224 జీవో 2017 ప్రకారంగా కట్టించుకున్నటువంటి ఫీజులు కావచ్చు, దాన్ని కట్టని వాళ్ళకు కూడా 2024 వరకు కట్టుకున్న ఇండ్లకు ప్రాతినిధ్యం వహించే విధంగా, వాళ్ళకి అనుమతినిచ్చే విధంగా ఆ జీవోను పొడిగిస్తూ లోన్లు వచ్చే విధంగా, ఎందుకంటే విద్యా సంస్థలు వేరే కాడ చదువుకుంటే వాళ్ళకు గ్యారంటీ ఇచ్చేయడానికి కూడా పనిచేయనటువంటి సందర్భంగా వాళ్ళ క్రమబద్ధీకరించి సొంత 100 సంవత్సరాల పైగా కట్టుకున్న చరిత్ర కాబట్టి వాళ్ళకి అనుకూలంగా ఉండే విధంగా ఆ జీవోను ఇవ్వాలి ఒకటి. రెండు, పట్టణ పరిధిని పెంచుకున్నటకు సహకరించే విధంగా సర్వే నిర్వహించాలి. మూడు, JK5 OC విస్తరణ కోసము సింగరేణి కార్మికులు, కార్మికేతరులు దగ్గర నుంచి తీసుకున్నటువంటి స్థలాలను తీసుకొని బొగ్గు నిక్షేపాలు వెలికి తీసి మట్టి పూడ్చిన తర్వాత మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇచ్చే విధంగా పట్టణ పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలకు కావచ్చు, ప్రభుత్వ స్కూళ్ళకు కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ళకు కావచ్చు, లేదా ఒక పబ్లిక్ మీటింగ్లకు కావచ్చు, గ్రౌండ్ ఏర్పాటు చేసుకునే విధంగా ఉండే విధంగా ఒక ఫ్యూచర్లో ఒక 40 సంవత్సరాలకు పనికొచ్చే విధంగా ఆ స్థలాన్ని మట్టి పూడ్చి అభివృద్ధి చేసి ఇల్లందు మున్సిపాలిటీకి అప్పగించాలని అదొకటి. నాలుగో అంశము, ఏదైతే ఈ ఫారెస్ట్ గ్రౌండ్ ఏదైతే ఉందో కోర్టులకు అవసరం లేదు, అంత పెద్ద ఖాళీ జాగా మనకు ఆ ఏరియాకు సంబంధించి గ్రౌండ్ కూడా లేదు కాబట్టి అది ఏజెన్సీ క్రీడాకారుల కోసము ఆడ కోచింగ్ సెంటర్ లాగా యూత్ డెవలప్మెంట్ లాగా ఉపయోగించే విధంగా ఏదైతే మనకు డిగ్రీ కాలేజీ వైపు ఉన్నటువంటి భవనం ఏదైతే ఉందో అక్కడ గతంలోనే మేము 160 కోట్ల నిధులు తెచ్చినప్పుడు అక్కడ భవనం కూడా మేము యోగం అన్ని యూత్ డెవలప్మెంట్ కోసము సెక్యూరిటీ ట్రైనింగ్ కోసం ఏర్పాటు చేసినటువంటి బిల్డింగ్ కూడా ఆ ప్రాంతంలో మేము డబ్బులు తీసుకొచ్చాం. గతంలో 120 కోట్లు తీసుకొచ్చిన దాంట్లో అనేక బిల్డింగులు, డెవలప్మెంట్ కార్యక్రమాలు, మార్కెట్లు ఇలా చాలా తీసుకొచ్చినటువంటి ఘనత మాది. అభివృద్ధి ధ్యేయంగా పనిచేసినటువంటి మేము ఈ నాలుగు విధాల మీద పనిచేస్తూ భవిష్యత్తు తరాలకు ఇల్లందులో ఒకప్పుడు సింగరేణిలో పనిచేసే యూత్ అంటే లంగా, దొంగలు, రౌడీ షీటర్లు తయారయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇల్లందు నుంచి అమెరికాలో, ఆస్ట్రేలియాలో, బెంగళూరులో, పూణేలో, మద్రాసులో, ఢిల్లీలో మంచి మంచి వాళ్ళు పనిచేస్తున్నటువంటి సందర్భం. ఇల్లందు నుంచి అనేక మంది, మన కలెక్టర్ కూడా వాసం వెంకటేశ్వర్లు అనే అతను కూడా కలెక్టర్గా కూడా పనిచేస్తున్నాడు. ఇలా చాలామంది చాలా రకాలుగా అభివృద్ధి చెందిన వాళ్ళు ఉన్నారు. సెక్రటేరియట్లో పనిచేస్తున్నారు, మున్సిపల్ రకరకాల విభాగాలు అభివృద్ధి చెందారు. మన ప్రాంతం ఏజెన్సీ ప్రాంతం కావచ్చు, వెనుకబడిన ప్రాంతం కావచ్చు, మూలకున్న ప్రాంతం కావచ్చు, నక్సలైట్ ప్రాంతం కావచ్చు, కమ్యూనిస్టుల ప్రాంతం కావచ్చు, కానీ విద్యలో కానీ స్పోర్ట్స్లో కానీ అనేక విభాగాలలో నెంబర్ 1 స్థానాన్ని పొందుపరుచుకున్నటువంటి మనం అభివృద్ధిలో ఎంతటికైనా ముందుకు వెళ్తాం. కాబట్టి విద్యార్థులను పెడదోవన పట్టకుండా, యువకులను పెడదోవ పట్టకుండా ఈ గ్రౌండ్స్ ఇలాంటి ఏర్పాటు చేసుకుంటే భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. భవిష్యత్తు అభివృద్ధి కోసము పత్రికా మిత్రులు కావచ్చు, మీరు మీడియా మిత్రులు కావచ్చు, మీరు మేము చెప్పిందే కాకుండా ప్రజల నుంచి సమాచారం సేకరించి ప్రజలకు తెలియజేసే విధంగా, అధికారులకు తెలియజేసే విధంగా, ప్రజలకు ప్రభుత్వానికి వారధిలాగా ఉండే విధంగా మీరు ముందుకు సాగుతారని, అదేవిధంగా మనకు సంబంధించి ఇందాక చెప్పాం, ఎంపీ గారు కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. బలరాం నాయక్ గారు మన రేవంత్ రెడ్డి గారితో కూడా సన్నిహితంగా ఉంటారు. వారు కూడా ఈ ఒక లంబాడా నుంచి వచ్చినటువంటి సోదరుడు బలరాం నాయక్ గారు, కోయ నుంచి వచ్చినటువంటి వాళ్ళు మన కోరం కనకయ్య గారు, ఈ ఇద్దరు కలిసి మంత్రుల ద్వారా ముఖ్యమంత్రి.
సిఎంఆర్ అండ్ చందన బ్రదర్స్ లో వెండి వెలుగులు 2500 రూపాయల పైన వస్త్రాల కొనుగోలుపై వెండి ఉచితం. వెడ్డింగ్ సెలబ్రేషన్ సేల్. మా కంచి మాస్టర్ వీవర్స్ వారి కళా నైపుణ్యంతో అందరినీ అసూయపడేట్టుగా నేయించిన కంచిపట్టు చీరలు మీ ఇంట జరుగు వివాహ వేడుకలలో మీకు మరింత అందాన్ని చేకూర్చుతాయి. వేలాది రకాల కంచిపట్టు, ధర్మవరం, దేవరాగ పట్టు, ఇక్కత్ పట్టు, కామాఖ్య పట్టు, సౌభాగ్య పట్టు వంటి వేలాది రకాల కంచిపట్టు చీరలు కంచి ధరలకే. ప్యూర్ జార్జెట్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, డిజైనర్ వర్క్ సారీస్, కాటన్ చీరలు, నేత చీరలు, పెట్టుబడి చీరలు మిల్లు ధరలకే. Men's wedding suits, sherwanis, kurta pyjama, branded readymades, women's wear విభాగంలో churidars, dress materials, ghagras, western wear, చిట్టిపొట్టి చిన్నారులకు అందమైన రెడీమేడ్స్, సరికొత్త మోడల్స్ హోల్సేల్ ధరలకే. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.